లేదు.
They're all beggars.
వారందరూ అడుక్కునేవారే.
And in my lifetime, I heard only one man in this country who spoke against it.
నేను నా జీవిత కాలంలో ఈ దేశంలో నుంచి ఒక ఒక వ్యక్తి ఈ డబ్బు అడుక్కోవడం నుంచి వ్యతిరేకంగా మాట్లాడాడు.
And, and that was a man who lived here in Hyderabad called Brother Bakht Singh.
ఆ వ్యక్తి ఈ హైదరాబాద్లో నివసించాడు, మరెవరో కాదు సహోదరుడు భక్త్ సింగ్.
He was the only man who had the courage to say, these are all beggars.
కనుక ఆయనకొక్కడికే ధైర్యం ఉంది, డబ్బులు అడుక్కునే వారందరినీ కూడా ఈ క్రైస్తవుని పిలిచి చెప్పాడు, వీళ్ళు భిక్షకులు అడుక్కునేవారని చెప్పాడు.
And I thank God when I was twenty-three years old, I got to know this man of God.
దేవునికి స్తోత్రము. నేను ఇరవై మూడు సంవత్సరాల వయసున్నప్పుడు ఈ గొప్ప దైవజనుడిని నేను తెలుసుకోగలిగాను.
And the thing that challenged me about his life was his attitude to money.
నిజానికి అతని జీవితంలో నాకు సవాలు విసిరింది ఏంటయ్యా అంటే డబ్బు విషయంలో ఆయన ప్రవర్తించిన ప్రవర్తన విధానమే.
But in my entire life, I've never heard any other Indian who speaks like him about these beggars.
ఇక భక్త సింగ్ వలె మాట్లాడి ఖండించినట్టు మరొక మరి ఏ భక్తుడు కూడా భారతదేశంలో నా జీవితంలో ఎంతవరకు కనపడలేదు.
He was a prophet of God, but we hardly have any prophets in India.